హలో హోమ్ లేడీస్, నమస్తే అండి. Welcome back to my channel me Jabeen's Home Kitchen. Friends, today మన కిచెన్లో రెసిపీ వచ్చేసి మటన్ కలిజాతో గ్రేవీ కర్రీ అయితే చేయబోతున్నానండి. చాలా టేస్టీగాను కుక్కర్లో చాలా ఈజీగాను చూపిస్తున్నాను. తప్పకుండా ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అలాగే స్కిప్ చేయకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? సో ఫస్ట్ చూసారా, నేనైతే ఇక్కడ కలిజా అయితే సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఒక్క నీళ్ళతో మనం కలిజా మొత్తం అయితే కడిగేసుకోవాలి. తర్వాత మళ్ళీ నీళ్లు వేసిన తర్వాత ఇందులో వెనిగర్ వేయాలి. వెనిగర్ ఎందుకు వేయాలంటే మనం నీట్గా శుభ్రంగా కడుక్కోవాలంటే ఈ విధంగా నీళ్లు వేసి 2 టేబుల్ స్పూన్ల వెనిగర్ వేసి ఒక 5-10 నిమిషాలు అలా వదిలేసామంటే మనకి అందులో ఉన్నటువంటి డస్ట్ మొత్తం పోయి చాలా నీట్గా అవుతుంది. ఇది మటన్ కలిజా కడుక్కోవడానికి ఒక మంచి టిప్ అండి. చాలా అంటే చాలా నీట్గా అయిపోతుంది, ఓకేనా? సో తర్వాత వచ్చేసి నేను ఒక పెద్ద ఆనియన్ అయితే తీసేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే చిన్న సైజు ఉంటే 2 తీసేసుకోండి ఆనియన్స్ అయితే. సో తర్వాత ఇప్పుడు మనం ఒక 5-10 మినిట్స్ అలా ఉంచేసినటువంటి కలిజా మొత్తం అయితే తీసేస్తున్నాను. సో చూసారా ఎంత బాగా నీట్గా అయిందో కదా, చాలా శుభ్రంగా చేసుకోవచ్చు ఈ విధంగా అయితే. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లో వచ్చేసి నేను స్టవ్ మీద వచ్చేసి కుక్కర్ అయితే పెట్టేశానండి. కుక్కర్లో వచ్చేసి ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ ఒక 2 పెద్ద గరిట ఆయిల్ అయితే వేసేసుకోండి. నాన్ వెజ్ ఐటమ్ కాబట్టి కాస్త ఆయిల్ బాగానే పడుతుంది. తర్వాత మనం ఇక్కడ బగారా మన రైస్లో మనం ఎలా కట్ చేసుకుంటామో మనం ఆనియన్స్ ఆ విధంగా కట్ చేసుకోవాలి. పల్చగా పొడవుగా కట్ చేసుకోవాలి. నేను ఒక పెద్ద ఆనియన్ వేసుకున్నాను కాబట్టి ఇన్నైతే అయినాయి. కాబట్టి మనం ఇందులో ఆనియన్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది. సో తర్వాత ఇక్కడ వచ్చేసి చూసారా, నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇందులో పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలిపేసుకోవాలి. కాస్త మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలిపేసుకోవాలి. తర్వాత ఇందులో వచ్చేసి నేను పసుపు అయితే వేస్తున్నాను. పసుపు వేసేసి కూడా బాగా కలిపేసుకోవాలి. సో మనకి ఈ గ్రేవీ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బగారా రైస్లో అయితే సూపర్ కాంబినేషన్ అండి. సో నేను తర్వాత వచ్చేసి మనం శుభ్రంగా కడిగేసుకున్నటువంటి కలిజా అయితే ఇందులో వేసేస్తున్నాను. ఇది వేసేసి మనం కలిపేసుకోవాలి. సో చూసారా, మనకి కావాలంటే ఇది చపాతీల్లోనూ పరోటాల్లోనూ తినొచ్చండి, అంత బాగుంటుంది. మనం దీన్ని కావాలంటే ఈ గ్రేవీని కాకుండా డ్రైగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను కల్లుప్పు అయితే వేస్తున్నాను. ఎక్కువ చాలా మటుకు మనం ఏ కర్రీ చేసినా సరే కల్లుప్పు వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్ అనేది వస్తుంది, కర్రీకైనా కూరకైనా దేనికైనా సరే. సో ఇప్పుడు నేను కల్లుప్పు అయితే వేసేసి ఆ పసుపు ఉప్పు అనేది మనకి ఒక ప్రతి ఒక్క పీస్కి బాగా అంటేటట్టుగా మనం కలిపేసుకొని అలా మనం ఒక 10 మినిట్స్ అలా మీడియంలో పెట్టేసి మంట అయితే మూసేసి వదిలేసేయాలండి. అప్పుడు మనకి అందులో ఉన్నటువంటి వాటర్ అనేది బయటికి వచ్చేస్తుంది. సో చూసారా, ఈ విధంగా వాటర్ వస్తుంది. ఈ వాటర్ అంతా మనం బాగా కుక్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి అందులో నీసు వాసన ఏమన్నా ఉన్నా కూడా రాదండి. సో ఎప్పటికైనా సరే చూడండి, మనం మటన్ అయినా సరే చికెన్ అయినా ఫస్ట్ ఏదైనా కర్రీ చేసేటప్పుడు అందులో వాటర్ అంతా పోయిన తర్వాతనే మనం కర్రీ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అంతా మనకి నిదానంగా అయితే దగ్గరకు అవుతుంది. ఆ టైంలో నేనైతే ఒక 3 పెద్ద సైజు టమాటాలు అయితే తీసుకున్నానండి. ఈ టమాటాలు కూడా సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఎక్కువగా మనం కలపకుండా అలా ఒక 5 మినిట్స్ మూసేసి వదిలేసామంటే టమాటాలు అయితే చాలా అంటే చాలా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఒక్కసారి అలా మనం తిప్పేసుకోవచ్చు. సో చూసారా, మటన్ కలిజా ఫ్రై అనేది మనం దేనిట్లో అయినా కూడా తినొచ్చండి. నేను చెప్పాను కదా, మనం చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. మనం ఈ విధంగా మనం బొగనాల్లోనూ చేసుకోవచ్చు, కడాయిలోనూ చేసుకోవచ్చు. చాలా తొందరగా కావాలంటే ఈ విధంగా మనం కుక్కర్లో చేసుకుంటేనే మనకు తొందరగా అయిపోతుంది. ఇప్పుడు చూస్తున్నారో లేదో మనకి చాలా మటుకు ఇక్కడ వాటర్ అంతా బాగా వెళ్ళిపోయి ఆయిల్ అనేది బయటికి వచ్చేసింది. చూసారా ఎంత బాగా డ్రై అయిందో. ఈ విధంగా అయిన తర్వాత మనం మసాలాలు అయితే వేసేసుకోవాలి. మసాలా అయితే నేను కారం అయితే వేస్తున్నానండి. 1.5 టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. మనం కారం ఎక్కువ తింటే వేసుకోవచ్చు. తర్వాత ఇందులో వచ్చేసి ధనియాల పౌడర్ అయితే 1 టేబుల్ స్పూన్ దాకా వేసేసుకున్నాను. తర్వాత మీ దగ్గర ఉన్నట్టయితే ఈ మటన్ మన దగ్గర మటన్ మసాలా కర్రీ ఉంటుంది కదా, అదైతే నేను వేస్తున్నాను. అది లేకున్నా గరం మసాలా ఉన్నా కూడా 1 టేబుల్ స్పూన్ అయితే వేసేసుకోండి. సో ఇప్పుడైతే మొత్తం మనం కలిపేసుకోవాలి. చాలా మటుకు డ్రై అయిపోయింది, అందులో ఉన్నటువంటి వాటర్ అంతా పోయింది కదా. ఇప్పుడు మనం బాగా మసాలాలు పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలిపేసుకొని ఇందులో వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు వరకు మనకి 50% అయితే కాస్త కుక్ అయింది కలిజా అయితే. ఇంకాస్త మనకి కుక్ అవ్వాలంటే కాస్త వాటర్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు మనకు కావాల్సినంత వాటర్ అయితే వేసేసి నేను కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను. ఆల్మోస్ట్ ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు వదిలేస్తానండి. సో చూసారా, చాలా ఈజీగా ఉంది కదా కుక్కర్లో. సో మనం కూడా ఈ విధంగానే చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక 5-6 విజిల్స్ వస్తే చాలండి, చాలా తొందరగా మనకు కుక్ అయిపోతుంది. సండే రోజు మనం ఎప్పుడు మటన్ చికెన్ కాకుండా ఈ విధంగా ఒక్కసారి కలిజా తెచ్చేసుకొని చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను కొత్తిమీర కూడా చల్లేసుకుంటున్నాను. చూసారా, మనం ఆయిల్ కూడా మనకి ఎంత బాగా పైకి వచ్చేసిందో. చాలా అంటే చాలా బాగా టేస్టీగా ఉంటుంది. గ్రేవీ కూడా మనకి ఎంత పల్చగా కావాలో పెట్టుకోవచ్చు, లేదు మనకు కాస్త పల్చగా కాకుండా కాస్త మనం దగ్గరగా కావాలంటే కూడా చేసుకోవచ్చు. చూసారా ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా, చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది. తప్పకుండా మీ రిలేటివ్స్ వచ్చినా కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా ఇష్టపడి మరీ తింటారు. ఇంకా చపాతీల్లో గాన ఈ విధంగా గ్రేవీగా చేసామంటే మరీ మరీ ఎక్కువగా 2-3 కంచాలు అయితే తినేస్తారండి, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. సో చూసారా, మటన్ kalija gravy curry అయితే రెడీ అయిపోయింది. ఒక క్షణాల్లో చేసుకోవచ్చు, అన్నీ రెడీగా పెట్టేసుకున్నామంటే. సో నచ్చిందా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.